బీసీ రిజర్వేషన్ల అంశంపై అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం అధికార పార్టీ ఢిల్లీలో కొట్లాడేందుకు సిద్ధమవగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ హైదరాబాద్ లో దీక్షకు సిద్ధమయ్యారు. ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర కవిత దీక్ష చేయబోతున్నారు. గాంధేయ మార్గంలో ఇవాళ ఉదయం తొమ్మిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల పాటు దీక్ష చేయాలని నిర్ణయం తీసుకున్నారు. డెబ్బై రెండు గంటలు నీళ్లు కూడా తాగకుండా గాంధేయ మార్గంలో దీక్ష చేయబోతున్నామన్నారు. అలాగే దీక్ష కోసం జాగృతి నుంచి ప్రభుత్వాన్ని, పోలీసులను అనుమతి అడిగామని తెలిపారు. అయితే తమకు ఎలాంటి అనుమతి రాలేదని, ఈ విషయంలో కోర్టుకు వెళ్లామని చెప్పారు. కోర్టు నుంచి అనుమతి వస్తుందని తాము అనుకుంటున్నామని కవిత చెప్పుకొచ్చారు. మరి కవిత దీక్షకు ఇవాళ పోలీసులు అనుమతి ఇస్తారా లేదా, దీక్షను అడ్డుకుంటారా అనే దానిపై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది.